జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ ఐటీ పరిశ్రమలు వాణిజ్యం మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు అనంతరం కార్యక్రమంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ శ్రీపాదరావు అకాల మరణం తర్వాత యువ శ్రీధర్ శ్రీధర్బాబు ఇప్పటి రాజకీయ పరిస్థితుల్లో ప్రజా జీవితంలోకి రావడం తప్పనిసరిగా కాగా మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యే ఎంపిక అయినప్పటి నుండి ఇప్పటివరకు ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో శాసనసభ వ్యవహారాల మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లును ప్రతిపాదించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు గుర్తు చేశారు ఆనాడు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆలోచన పరంపరగా అనుభవాన్ని పార్టీ పరంగా ప్రజా సంక్షేమం కొరకు నియోగంపై చేయాలని భావనతోనే మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా నియామకం చేయడంలోని కాంగ్రెస్ పార్టీ రూపొందించినటువంటి మేనిఫెస్టో ప్రభావంతోనే మనం ఒక విధంగా అధికారంలోకి వచ్చామని చెప్పక ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు సీనియర్ కాంగ్రెస్ నాయకులు జన కాంగ్రెస్ నాయకులు ఎన్ఎస్యు తదితర నాయకులు పాల్గొన్నారు

కీర్తి చేసులు శ్రీపాదరావు గారు అకాల మరణం తర్వాత యువమిత్రుడు శ్రీధర్బాబు గారు ఏదైతే అప్పుడు అప్పటి రాజకీయ పరిస్థితులలో ఇలా ప్రజా జీవితంలోకి రావడం తప్పనిసరిగా వారు మొట్టమొదటిసారిగా తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎంపికై అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి మంత్రివర్గంలో శాసనసభ వ్యవహార శాఖ మంత్రిగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లును ప్రతిపాదించి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావటంలో ప్రధాన పాత్ర పోషించింది సీందరబాబు గారని చెప్పి చెప్పక తప్పదంటున్నారు తదుపరి కాలంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో రెండు పర్యాలు ప్రతి కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందో రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభుడిగా ఎంపికైన సిద్దర్బాబు గారు శాసనసభలో ప్రజాపకాన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ప్రజా సమస్యలను లేవలెత్తులతో పాటుగా ఇవాళ టిఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను ఎత్తి చూపటం మన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తేదీతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటంలో కూడా ప్రధాన పాత్ర పోషించింది శ్రీధర్ శ్రీధర్బాబు గారు అని చెప్పని చెప్పక తప్పదు ఎందుకంటే వారు అన మేనిఫెస్టో కమిటీ చైర్పర్సన్గా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఏదైతే శ్రీధర్ శ్రీధర్బాబు గారికి ఉండేటువంటి ఒక ఆలోచన పరంపరంగా వారికి ఉండేటువంటి అనుభవాన్ని పార్టీ పరంగా ప్రజా సంక్షేమం కొరకు వినియోగింప చేయబడాలనేటువంటి ఒక భావనతో వారి మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా నియామకం చేయడంతో ఇలా కాంగ్రెస్ పార్టీ రూపొందించినటువంటి ఒక ఈ మేనిఫెస్టో ప్రభావంతోనే మనం ఒక విధంగా అధికార దృష్టి అని చెప్పి తప్పదు ఇలా రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలు ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యమే కానివ్వండి రెండు వందల యూనిట్ల వరకు ఏదితుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ పంపిణీ కానివ్వండి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందుబాటులో తెచ్చేట కార్యక్రమే కానివ్వండి ఇలా మంగ మహిళా సంక్షేమంతో పాటుగా రాజీవ్ యువ వికాస్ ఈరోజు ఏదైతే అమలు చేయబోతున్నామో ఇవన్నింటికి చేసింది మరి బాబు గారి యొక్క ఆలోచన చెప్పక ఇలా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందో సీధర్బాబు గారి పరిశ్రమ శాఖ మంత్రులుగా ఐటీ శాఖ మంత్రులుగా ఏది ఇలా రాష్ట్రాన్ని రైసింగ్ తెలంగాణగా తీర్చిదిద్దడంలో రైసింగ్ తెలంగాణ తీర్చిదిద్దడంలో ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా మరి వారికి అంటే ఒక విధంగా చెప్పాలంటే తెలంగాణ ప్రభుత్వంలో పారిశ్రామిక రంగమే కానివ్వండి ఐటీ రంగం సాఫ్ట్వేర్ రంగం విద్యారంగం యువల యువకులకు ఉపాధి కల్పన ఇవన్నిట్లలో కూడా ఏది శ్రీధర్బాబు గారి యొక్క పాత్ర మనకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది వీళ్ళు వారి జన్మదినం కావటం జగిత్యాల యువజన కాంగ్రెస్ ఏదైతున్నదో వీళ్ళు వారు యువకుల పట్ల చూపెడుతున్న ఒక శ్రద్ధకు ప్రతీకగా మరి వారి జన్మదిన కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇందిరాభవన్లో నిర్వహింప చేయడం అభినందించద విషయంగా నేను పేర్కొంటున్నాను వీళ్ళు యువజన కాంగ్రెస్తో పాటుగా పట్టణ కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ మిత్రులు సీనియర్ కాంగ్రెస్ నాయకులు యువజన కాంగ్రెస్ సన్నిసీ సోదరులు అందరికీ నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ మిత్రులు శ్రీధర్బాబు గారు ఏదైతుందో వారు మరిన్ని జన్మదిన కార్యక్రమాలు నిర్వహింప చేయడంతో పాటుగా రాజకీయంగా ఉజ్వల భవిష్యత్తుతో చెప్పడం రాజకీయం మరింత ఉజ్వల భవిష్యత్తుతో వారు ముందు పోయి ఈ రాష్ట్రానికి ఏది